ఇట్లాంటి ఫేక్ న్యూస్లు ఎక్కడి నుండి సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి, వీటిని కనిపెట్టేటువంటి బాధ్యత మీరు తీసుకోండి అని చెప్పి ఎన్నోసార్లు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇట్లాంటి కొన్ని ఊరు పేరు లేనటువంటి ఆన్లైన్ పత్రికలు, మీడియా ముసుగులో వస్తున్నటువంటి కొన్ని ఆన్లైన్ పత్రికలు ఇట్లాంటి ఫేక్ న్యూస్లని అదే పనిగా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి ఫేక్ న్యూస్లని ఇప్పుడు మేము చూపించినటువంటి వాట్సాప్ గ్రూప్లలో అదే పనిగా సర్క్యులేట్ చేసి దాన్ని వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకు ఉన్నటువంటి అదర్ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసి తద్వారా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో వాళ్ళకు ఉన్నటువంటి బాట్ హ్యాండిల్స్ ద్వారా దాన్ని యాంప్లిఫై చేసేటువంటి పనిలో అదే పనిగా ఈరోజు ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తూ ఉన్నారు. BRS పార్టీ అగ్రనాయకులపైన, మహిళా నాయకులపైన వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నటువంటి ఇట్లాంటి ఈ ఈ పేపర్లు ఎక్కడి నుండి ఆపరేట్ చేయబడతా ఉన్నాయి అని చెప్పి ఇప్పటికీ ఒక పదుల సంఖ్యలో BRS పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, మహిళా నాయకులు కావచ్చు, BRS పార్టీ వివిధ విభాగాలకు చెందినటువంటి నాయకులు సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఎఫ్ఐఆర్లు కూడా నమోదు చేయడం జరిగింది. కానీ ఆ ఎఫ్ఐఆర్ వరకే దాన్ని ఆపేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కానీ ఎంక్వైరీ కానీ చేయకపోవడం అనేది ఈ పోలీస్ శాఖ యొక్క నాన్ ట్రాన్స్పరెన్సీ విధానాన్ని ఈరోజు క్లియర్గా అందరికీ అర్థమయ్యేలా చేస్తూ ఉన్నది. కాబట్టి.